Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇంట్లో అప్పుడప్పుడు నోటికి కారం కారంగా ఏదైనా తినాలనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు బయటికి వెళ్ళి కొనకచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే మిక్చర్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, సో that మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే ఇంకా కనుక ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకు మిక్చర్ ప్రిపేర్ చేసుకోవడానికైతే ముందుగా బూందీ కావాలండి. బూందీ కోసం ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి, అలాగే 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకొని కొద్దిగా వంట సోడా వేసి నీళ్లు వేసి శనగపిండిని అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఆయిల్ని హీట్ చేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా బూందీలాగా వేసుకోవాలండి. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే నేను ఆల్రెడీ బూందీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియోలో అయితే నేను మొత్తం బూందీ ప్రిపేర్ చేసుకోవడానికైతే 2 కప్పుల శనగపిండిని తీసుకున్నానండి. ఇలా మిక్చర్ చేసుకునేటప్పుడు మనకి ఎంత క్వాంటిటీలో బూందీ కావాలంటే అంత శనగపిండి తీసుకొని కలుపుకొని బూందీ చేసుకోవాలన్నమాట. బూందీ చేసుకున్న తర్వాత ఇప్పుడు కారపూస చేసుకోవడం కోసం ఒక ప్లేట్లోకి ఒక కప్పు శనగపిండి, ఒక 2 స్పూన్లు బియ్యం పిండి, అలాగే కొద్దిగా రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా కారం వేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ శనగపిండిని అయితే ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నాకు కొద్దిగా నీళ్ళు ఎక్కువ పడి లూజ్ అయిందనమాట. అందుకని ఇంకొద్దిగా డ్రై శనగపిండి వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. శనగపిండిని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనకు కారపూస గొట్టంలో సన్నని హోల్స్ ఉండే బిల్ల వేసుకొని అందులో కలిపి పెట్టుకున్న శనగపిండిని అయితే పెట్టేసుకొని కాగుతున్న ఆయిల్లో కారపూసలాగా ఒత్తుకోవాలండి. ఇలా కారపూసలాగా ఒత్తుకునేటప్పుడు ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే కనుక చేతిని కొద్దిగా పైకి పెట్టుకొని ఒత్తుకోండి. ఎందుకంటే మనం ఒత్తుకునేటప్పుడు ఆ వేడి అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. దానివల్ల అయితే చెయ్యి కాలుతుందండి. సో కొద్దిగా చూసుకొని నెమ్మదిగా ఒత్తుకోండి. మనం పిండిని ఆయిల్లో ఒత్తుకున్న ఎమ్మటే బుడగలు బుడగలు అయితే ఎక్కువగా వస్తాయండి. కొద్దిసేపు అలాగే వదిలేసామంటే ఆ బుడగలు అయితే తగ్గిపోయి ఒకవైపు కాలి ఉంటుందన్నమాట. ఒకవైపు కాలిన తర్వాత ఇలా రెండో వైపుకు ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. మన రెండో వైపు కూడా కారపూస బాగా కాలేసరికి ఆయిల్లో ఉండే బుడగలు అయితే మొత్తం తగ్గిపోతాయండి. ఈ టైంలో కొద్దిగా కారపూసను తీసుకొని చేత్తో నొక్కుకున్నారంటే అది క్రిస్పీగా అయి ఉండాలన్నమాట. అలా అయిన తర్వాత కారపూసను తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా కారపూసను ఒత్తేసుకోవాలండి. ఫస్ట్ వాయి కంటే రెండో వాయి అయితే కొద్దిగా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుందండి. సో చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కారపూసను అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత వాటిని తీసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ఆయిల్లో ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకొని వాటిని కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కలర్ చేంజ్ అంటే మరీ మాడనివ్వకుండా కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పుట్నాలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇంకా ఒక కప్పు అటుకుల్ని కూడా వేసుకొని అటుకుల్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. అటుకులు అయితే తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో చూసుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా ఇదే ఆయిల్లో మీ దగ్గర ఉంటే కనుక కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత సపరేట్గా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనే దంచుకున్న ఒక వెల్లుల్లిపాయని మొత్తాన్ని వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్చర్ని కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో మనం ముందుగా వేయించుకున్న పుట్నాలు, పల్లీలు, ఇంకా అటుకులు, ఇంకా సన్న కారపూసను వేసేసుకొని సన్న కారపూసని కొద్దిగా మొత్తం క్రష్ చేసుకోవాలండి. ఇలా కారపూస మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ముందుగానే చేసి పెట్టుకున్న బూందీని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం, అలాగే ముందుగానే ఆయిల్లో వేయించుకున్న వెల్లుల్లి, ఒకవేళ కరివేపాకు ఉండి వేయించుకుంటే కనుక ఆ కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోవాలండి. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఉప్పు కానీ కారం కానీ ఏది సరిపోకపోయినా అడ్జస్ట్ చేసేసుకొని కలిపేసుకున్నామంటే బూందీ మిక్చర్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మన ఇంట్లోనే ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకైతే స్నాక్స్కు ఇబ్బందే లేదనమాట. మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.